హీరో సందీప్ కిషన్ ఇప్పటి వరకు హీరోగా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 30 సినిమాల్లో నటించాడు. అప్పుడెప్పుడో 2010వ సంవత్సరంలో హీరోగా సినీ కెరీర్ను స్టార్ట్ చేస్తే Mazaka సినిమాతో మొత్తం 15 ఏళ్లలో ఇప్పటి వరకు 30 సినిమాలను పూర్తి చేశాడు. అయినా సరే సందీప్ కిషన్ నుంచి ఓ 4 మంచి సినిమాలు, హిట్ సినిమాలను చెప్పమంటే లెక్క పెట్టడానికి వేళ్లనే తడుముకోవాల్సి వస్తోంది. 2013వ సంవత్సరంలో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమా తర్వాత నుంచి ఇప్పటి వరకు గట్టి హిట్ కోసం సందీప్ కిషన్ ఎంతగానో ట్రై చేస్తున్నాడు. కానీ అవేమంతగా వర్కౌట్ అవ్వడం లేదు. మొన్న మధ్యనే వచ్చిన ఊరి పేరు భైరవకోన సినిమా మాత్రం పర్లేదు. ఆ సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చినా కమర్షియల్గా మాత్రం గట్టెక్కింది. తాజాగా Mazaka అనే సినిమా వచ్చింది. ధమాకా అనే సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిన నక్కిన త్రినాథరావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఎలా ఉంది? హీరో రవితేజకు ధమాకా సినిమాతో భారీ బ్లాక్ బాస్టర్ హిట్ ఇచ్చినట్టే సందీప్ కిషన్కు కూడా సూపర్ హిట్ సినిమాను అందించాడా? రావు రమేష్, సందీప్ కిషన్లో తండ్రి కొడుకులుగా నటించిన ఈ సినిమా రిజల్ట్ ఏంటన్న వివరాలను ఈ review లో చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమా కథ ఏంటన్నది క్లుప్తంగా చెప్పుకుందాం. వెంకటరమణ, కృష్ణ ఇద్దరు తండ్రి కొడుకులు. బీటెక్ చదువుతున్న కొడుకు చదువు పూర్తి కాగానే పెళ్లి చేయాలన్నది వెంకటరమణ ప్రయత్నం. ఎందుకని అడిగితే, నా కొడుకు పుట్టగానే భార్య చనిపోయింది, ఇంట్లో ఆడదిక్కు లేక 25 ఏళ్ళు అవుతుంది. ఒకే ఇంట్లో భిన్న వయసు కలిగిన బ్యాచులర్లలా మేం బతుకుతున్నాం. మా ఇంటి తలరాతను మార్చాలన్నా, మాకు ఓ ఫ్యామిలీ ఫోటో కావాలన్నా కొడుకు పెళ్లి చేస్తే మా జీవితాలు మారిపోతాయని ఆ తండ్రి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే కొడుకు సంబంధాలు చూస్తుంటే ఆడపిల్లల తండ్రుల నుంచి వింత ప్రశ్నలు పుట్టుకొస్తాయి. ఇంట్లో ఆడదిక్కే లేని ఫ్యామిలీలోకి ఆడపిల్లను పంపించలేమంటూ అంతా వెనకడిగేసుకుంటారు. ఈ క్రమంలోనే ముందు మీరు పెళ్లి చేసుకోండి, ఆ తర్వాత మీ కొడుకు ఆటోమేటిక్గా పెళ్లి సెట్ అవుతుంది, లేదంటే మాత్రం మీ కొడుకు ఈ జన్మలో పెళ్లి కాదంటూ పెళ్లిల బ్రోకర్ చెప్పడంతో అదే కరెక్ట్ అన్న నిర్ణయానికి వచ్చేస్తాడు. బస్సులో వెళ్తున్న ఓ ఆంటీని చూస్తాడు. కుర్రాడిలా మారిపోయి ఆమె వెంట ప్రేమ గీమ అంటూ తిరుగుతుంటాడు. అదే టైంలో కృష్ణ కూడా తన కాలేజీలోనే చదువుకునే ఓ అమ్మాయిని చూసి మనసు పారేసుకొని ప్రేమ మొగ్గులోకి దింపేస్తాడు. మరి ఆ తండ్రి ప్రేమ ఫలించిందా? కొడుకు ప్రేమ విషయంలో ఇచ్చిన ట్విస్ట్ ఏంటి? తండ్రి ప్రేమిస్తున్న ఆంటీకి కొడుకు ప్రేమిస్తున్న అమ్మాయికి అసలు సంబంధం ఏమిటి? ఆ రెండు జంటల పెళ్లిళ్ళ విషయాల్లో ఏర్పడిన సమస్యలేంటి అన్నదే సినిమా కథ. ఈ సినిమా కథలో ట్విస్టులు పెద్దగా ఏమీ ఉండవు. అదిరిపోయే షాకింగ్ ఎపిసోడ్లు కూడా ఏమీ ఉండవు. సందీప్ కిషన్కు సంబంధించిన లవ్ స్టోరీ అంతా కూడా చాలా చాలా చప్పగా ఉంటుంది. మొదట్లో హీరోయిన్ ఒప్పుకోదు. కానీ అదే హీరోయిన్ అనుకోని ప్రమాదంలో ఉంటే మన హీరో కాపాడితే ఆ వెంటనే హీరోయిన్ వచ్చేసి I love you అని చెప్పేస్తుంది. హీరో హీరోయిన్ల ప్రేమ కథలో కొత్తదనం అన్నది ఎంత వెతికినా ఎక్కడా కనిపించదు. కాస్త కూస్తో గొప్పగా చెప్పుకోవాలంటే రావు రమేష్ లవ్ స్టోరీయే కాస్త బెటర్గా ఉంటుంది. చూడటానికి నవ్వు వస్తుంది. ఆ వయసులో ప్రేమ గీమ అంటూ ఓ ఆంటీ చుట్టూ తిరుగుతుంటే, డ్యాన్సులు వేస్తుంటే, జుట్టుకు రంగేస్తుంటే, పూల పూల చొక్కాలు తొడుక్కుని మరీ ఆంటీ వెంట పడుతూ ఉంటే థియేటర్లో ప్రేక్షకులు నవ్వుకోవటం కనిపించింది. కామెడీ వర్కౌట్ అయింది అంటే అది రావు రమేష్ గారి సీన్లలోనే. అంతేకాదు, ఈ తండ్రి కొడుకులు ఇద్దరికీ సంబంధించిన సీన్లలో చాలా చోట్ల రావు రమేష్ గారే హైలైట్ అయిపోయారు. ఆయన సీన్లే ప్రేక్షకులకు కనెక్ట్ అయిపోతాయి. కామెడీ అనే కాదు, ప్రీ క్లైమాక్స్లో ఓ సీన్ ఉంటుంది. రావు రమేష్, రీతు వర్మ మధ్య వచ్చే సీన్ అది. కొడుకు ప్రేమిస్తున్న అమ్మాయి అని తెలిసినా, కాబోయే కోడలే అని తెలిసినా, అనారోగ్యం పేరుతో, మందులు వేసుకోవాలన్న పేరుతో ఆ పని ఈ పని చెప్తూ వంటగదిలోకి, హాల్లోకి ఒకటికి పదిసార్లు తిప్పిస్తాడు. ఓవైపు హీరోయిన్కు కోపం వస్తూ ఉంటుంది, విసుగు వస్తుంటుంది. కానీ కాబోయే భర్తకు తండ్రి కదా, కాబోయే మామ కదా, అందుకే ఎదురించి మాట్లాడలేదు. కోపం వస్తుందా అమ్మా అంటూ రావు రమేష్ రీతు వర్మను కుర్చీలో కూర్చోబెట్టి ఒకే ఒక్క డైలాగ్తోనే సీన్నే మార్చేస్తాడు. అప్పటిదాకా పిచ్చి పిచ్చి వేషాలిస్తూ లవ్వు గివ్వు అంటూ అంశు వెంట తిరిగిన రావు రమేష్లోని మరో కోణం ఆ సీన్లో కనిపిస్తుంది. ఆ సీన్ అయితే సినిమాలో బాగా వర్కౌట్ అయింది. ఇక పాటల విషయంలో కూడా దర్శకుడు తెలివిగా ఓ పని చేశాడు. ఒకటికి రెండు పాటల్లో రావు రమేష్ను కూడా సందీప్ కిషన్తో జతకలిపాడు. తండ్రి కొడుకులిద్దరికీ కలిపి ఓ సోలో సాంగ్ ఉంటే వీరిద్దరి జంటలకు కలిపి మరో సాంగ్ ఉంటుంది. అవి కాస్త బాగా వర్కౌట్ అయ్యాయి. ఓ రెండు పాటలైతే చూడటానికి బాగా ఉన్నాయి. బీజిఎం కూడా పర్లేదు. ఫస్ట్ హాఫ్ అంతా అక్కడక్కడ సరదా సరదా సీన్లతో సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఇంటర్వెల్లో ఓ చిన్న ట్విస్ట్ ఉంటుంది. ఆ తర్వాత సెకండ్ హాఫ్లో కూడా కథ ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళదు. ఒకరంటే ఒకరికి పడని అంశు, రీతు వర్మలను ఎలా కలపాలో తెలియక సతమతమయ్యే సీన్లతోనే కథ అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో లాగానే సెకండ్ హాఫ్లో కూడా అక్కడక్కడ కామెడీ వర్కౌట్ అవుతుంది. ఫైనల్గా కథ సుఖాంతం అయిపోతుంది. ఫైనల్గా చెప్పాలంటే మాత్రం ఇదో యావరేజ్ సినిమా. జబర్దస్త్ తరహా కామెడీ సీన్లు కనుక మీకు నచ్చుతాయంటే ఈ సినిమా కూడా మీకు బాగా నచ్చుతుంది. జబర్దస్త్ కామెడీ సీన్లు మీకు క్రింజ్లా అనిపిస్తే, టూ మచ్ ఓవర్ అని మీకు అనిపిస్తే ఆ Mazaka సినిమా కూడా పెద్దగా నచ్చకపోవచ్చు. ధమాకా సినిమా రేంజ్లో అయితే ఈ సినిమా అస్సలు లేదు. అలా అని ఈ సినిమా ఫ్లాప్ అని కూడా చెప్పలేము. ఈ మధ్య వచ్చిన లైరా వంటి సినిమాల కంటే ఈ Mazaka సినిమా కాస్త పర్లేదు. ఇంకా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే కామెడీ అంటూ డబుల్ మీనింగ్ డైలాగులను ఈ సినిమాలో అస్సలు పేల్చలేదు. ఫ్యామిలీ అంతా కలిసి చూడదగ్గ సినిమాగానే ఈ సినిమాను తెరకెక్కించారు. ఎక్కడా కూడా అడల్ట్ కామెడీ అని లేనే లేదు. సో ఈ శివరాత్రికి కనుక మీరు తప్పకుండా సినిమాకు వెళ్ళాలి, కాస్త టైంపాస్ అయిపోవాలి అనుకుంటే ఈ సినిమాకు వెళ్ళొచ్చు. కాస్త కూస్తో నచ్చుతుంది, తలనొప్పి మాత్రం తెప్పించదు. సందీప్ కిషన్ హీరోగా నటించిన ఈ Mazaka సినిమా యావరేజ్ సినిమాకు అబోవ్ యావరేజ్ సినిమాకు మధ్య ఊగిసలాడుతుందన్నది మాత్రం పక్కా. ఒకవేళ యూత్ కనుక రావు రమేష్ సీన్లకు బాగా కనెక్ట్ అయితే, థియేటర్లకు జనాలు క్యూ కడితే మాత్రం యావరేజ్ సినిమా నుంచి హిట్ దిశగా ఈ సినిమా దూసుకెళ్తుంది. ఇక చివరగా మరొక విషయం, ఈ సినిమా కథ సందీప్ కిషన్ వరకు రావటం వెనుక పెద్ద కథే జరిగింది.
మొదటగా ఈ సినిమా కథ చిరంజీవి గారి వద్దకు వెళ్ళింది. రావు రమేష్ పాత్రలో చిరంజీవి గారు, కొడుకు పాత్రలో సాయి ధరమ్ తేజ్ను పెట్టి ఈ సినిమాను తీయాలి అన్నది దర్శకుడు అనుకున్న ప్లాన్. ఈ సినిమా కథ కూడా చిరంజీవి గారికి బాగా నచ్చిందట. ఓకే చేద్దామని కూడా ఓ తరుణంలో అనుకున్నారట. కానీ ఇమేజ్ బోర్డర్స్ అడ్డొచ్చి కథ నచ్చినా కూడా ఈ సినిమాను కథను పక్కన పెట్టేయాల్సి వచ్చిందంటూ దర్శకుడు వద్ద వాపోయారట. బీటెక్ పూర్తయిన కొడుకు తండ్రిగా నటించడం, ఆ వయసులో ఓ ఆంటీ వెంట తిరుగుతూ ప్రేమ గీమ అంటూ తిరగడం, ఆమె కోసం నిచ్చెనలు ఎక్కి మరీ గోడలు గట్రా దూకడం వంటివి వినడానికి తెగ నవ్వొస్తుంది. కానీ ఆ సీన్లు నా ఇమేజ్కు సెట్ అవ్వదంటూ చిరంజీవి గారు ఆ కథకు సున్నితంగా నో చెప్పారట. ఓ రకంగా ఆయన మంచి పనే చేశారని నాకు అనిపిస్తోంది. ఆయన కనుక ఈ సినిమా కథలో రావు రమేష్ గారి పాత్రలో నటించి ఉంటే గనక ఈ సినిమా భారీ డిజాస్టర్ అయి ఉండేది. చిరంజీవి గారి కెరీర్లోనే దారుణమైన మరో అటర్ ఫ్లాప్ అయి ఉండేది. ట్రోల్స్ కూడా ఓ రేంజ్లో వచ్చేవి. ఎలాంటి సినిమాలు తీసే చిరంజీవి గారు, ఎలాంటి సినిమాలు తీయాల్సిన చిరంజీవి గారు ఇప్పుడు ఎలాంటి క్రింజ్ సినిమాలను తీస్తున్నారేంటి అన్న అభిప్రాయం సాధారణ జనాల్లో కూడా కలిగేది. ఆయన ఈ సినిమాను తీయకుండా ఉండటమే మంచిదైందన్నది నా అభిప్రాయం. ఆ తర్వాత ఇదే కథ వెంకటేష్ గారి వద్దకు వెళ్ళింది. తండ్రి పాత్రలో వెంకటేష్ గారు, కొడుకు పాత్రలో తేజ సజ్జాను అనుకున్నారు. కానీ వరుస సినిమాలతో వాళ్ళిద్దరూ బిజీ బిజీగా ఉండటంతో వాళ్ళకు కూడా కుదరలేదు. చివరకు తేజ సజ్జాయే ఏరుకోరి మరీ సందీప్ కిషన్ పేరును దర్శకుడి వద్ద ప్రపోజ్ చేశారు. అంతేకాదు, సందీప్ కిషన్కు అప్పటికప్పుడు ఫోన్ చేసి, అన్నా ఓ మంచి సబ్జెక్ట్ ఉంది, నాకు కుదరటం లేదు, డేట్స్ అడ్జస్ట్ అవ్వవు, నేను కాదంటే ఈ సినిమాను నువ్వు చేస్తేనే బాగుంటుంది, నీకైతే ఈ సినిమా కథ అదిరిపోతుందంటూ సందీప్ కిషన్తో తేజ సజ్జా అనడంతో ఈ ప్రాజెక్టు అలా చేతులు మారిపోయింది. తండ్రి పాత్రలో రావు రమేష్ గారు అయితే వారిద్దరి కాంబినేషన్లో ఈ సీన్లు పడితే సినిమా అద్భుతంగా ఉంటుందంటూ తేజ సజ్జాయే ఓ సలహాను కూడా ఇచ్చాడట. అలా ఈ కథ సందీప్ కిషన్ వద్దకు చేరిందనమాట. వీరిద్దరి ఇమేజ్లకు ఈ సినిమాలోని సీన్లు కూడా సెట్ అవడం వల్లే ఈ సినిమా ఫ్లాప్ అయిందనే టాక్ రాకుండా పర్లేదు బాగుందనే టాకే వస్తుందన్నమాట. ఇదండి Mazaka సినిమా review. అలాగే ఈ సినిమా తెర వెనుక జరిగిన కథకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.